హాయ్ ఫ్రెండ్స్, మేము మా తాతమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చూడండి, మా తాతయ్య అయితే నాకు ఎదురుగానే వచ్చేసాడు.
ఇట్లా అను బాబు.
హాయ్ అను, హాయ్ అను, హాయ్.
<laughs>
తాతమ్మ, ఇదైతే మా తాతమ్మ, మా అమ్మమ్మ. ఇక్కడ వచ్చేసి అయితే ఒక బాల్కనీ ఉంది.
మేము మంచిగా పడతాను.
చూడండి. ఇక్కడ నెక్స్ట్ ఇలా అయితే లోపలికి వచ్చేద్దాం. ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంది. ఇక్కడ ఒక వాషింగ్ మెషిన్.
చెప్పుకి.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక గ్యాస్ సిలిండర్, ఇక్కడ ఒక టేబుల్, వాటర్ ఇక్కడ ఉంది. వీళ్ళు ట్యాంక్ వేసుకోలేదు పైన. వీళ్ళు మా తాత వాళ్ళ డాడీ ఉన్ను మమ్మీ. ఇదేమో ఫ్రిడ్జ్. ఇది ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చేసింది. ఇదైతే కిచెన్. కిచెన్ చాలా చిన్నగా వచ్చింది. ఇక్కడ ఒక స్టవ్. చూడండి. Bye bye, like, share and subscribe.